పరగడుపున ఒక వెల్లుల్లి రెబ్బ చాలు, మెడిసిన్స్ డాక్టర్స్ అవసరమే లేదు. ఉదయాన్నే పరగడుపున ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ తింటే శరీరంలో కనిపించే అద్భుత మార్పులను తెలుసుకున్నారంటే క్రమం తప్పకుండా ఈ టిప్ ఫాలో అయిపోతారు. అది కూడా పరగడుపున తినడం అనేది చాలా హెల్తీ అని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. ఇలా ఉదయాన్నే పరగడుపున ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ తింటే శరీరంలో కనిపించే అద్భుత మార్పులను తెలుసుకున్నారంటే క్రమం తప్పకుండా ఈ టిప్ ఫాలో అయిపోతారు. పచ్చి వెల్లుల్లి రెబ్బ తినడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు అనేది ఇప్పుడు కనిపెట్టినది కాదు, మన పురాతన కాలం నుంచే అలవాటు కొనసాగుతోంది. తీవ్రమైన జలుబు, ఇతర సమస్యలతో బాధపడేటప్పుడు మన అమ్మమ్మలు కూడా సలహా ఇచ్చే ఉంటారు, వెల్లుల్లి తింటే త్వరగా నయం అవుతుందని. వెల్లుల్లిలో ఉండే యాంటీబయోటిక్ గుణాలు అనేక అనారోగ్య సమస్యలను తేలికగా నయం చేస్తుంది. అజీర్ణం, హై బ్లడ్ ప్రెషర్, సాధారణ జలుబుని చిటికలో నివారిస్తుంది. అలాగే ఇమ్యూనిటీ లెవెల్స్ని వేగంగా పెంచుతుంది. వెల్లుల్లి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే ఇందులో చాలా ముఖ్యమైన అల్లిసిన్ ఉంటుంది. ఇది చాలా కీలకమైన ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. చాలామంది వెల్లుల్లిని ప్రతి వంటకానికి విభిన్నమైన రుచి అందించడానికి ఉపయోగిస్తుంటారు. కానీ కొంతమందికి వెల్లుల్లి పడదు, వాళ్లకు చాలా సైడ్ ఎఫెక్ట్స్కి కారణమవుతుంది. కాబట్టి మితంగా తీసుకోవాలి. మరి వెల్లుల్లిని ఉదయాన్నే తినడం వల్ల పొందే అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ ఇమ్యూనిటీని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక వెల్లుల్లి రెబ్బ తింటే చాలా త్వరగా, తేలికగా వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి సహాయపడుతుంది. ఇమ్యూనిటీ పెరగడానికి వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ ఇమ్యూనిటీని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. High blood pressure high blood ప్రెషర్తో బాధపడే వాళ్లకు వెల్లుల్లి ఎఫెక్టివ్గా సహాయపడుతుంది. ఉదయాన్నే పరగడుపున ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవడం వల్ల హైపర్ టెన్షన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. జలుబు నివారించడానికి వెల్లుల్లి ఇమ్యూనిటీ లెవెల్ పెంచడం ద్వారా శరీరంలో ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా అడ్డుకుంటుంది. వెల్లుల్లిని ఉదయం పరగడుపున తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు వంటి ఇన్ఫెక్షన్ దూరంగా ఉంటాయి. గుండె వ్యాధుల రిస్క్ వెల్లుల్లి బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్ రిస్క్ని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే మంచి కొలెస్ట్రాల్ లెవెల్స్ని మెయింటెనెన్స్ చేస్తుంది. దీనివల్ల గుండె సంబంధిత వ్యాధుల రిస్క్ నుంచి తగ్గించడానికి సహాయపడుతుంది. క్యాన్సర్ అరికట్టడానికి పచ్చి వెల్లుల్లి రెబ్బని ఉదయాన్నే పరగడుపున తీసుకోవడం వల్ల వివిధ రకాల క్యాన్సర్ రిస్క్ని తగ్గించవచ్చు. పొట్ట, యూటెరైస్, ప్రాస్టేట్ వంటి క్యాన్సర్లను దూరంగా ఉంచుతుంది. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ క్యాన్సర్ సెల్స్ని నాశనం చేస్తుంది, శరీరాన్ని డెటాక్స్ చేస్తుంది. వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో హానికర మలినాలను తొలగించడానికి సహాయపడుతుంది. కాబట్టి ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి రెబ్బ తింటే శరీరం డెటాక్సిఫై అవుతుంది. వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కణాలు డ్యామేజ్ చేయడాన్ని అరికడుతుంది. దీంతో వయసు పెరిగే కొద్దీ వచ్చే డిమెంటియా సమస్యను అడ్డుకోవచ్చు. కాబట్టి ఉదయాన్నే ఒక వెల్లుల్లి రెబ్బను క్రమం తప్పకుండా తినండి. ఎముకల ఆరోగ్యం. వెల్లుల్లి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి తింటే శరీరంలో ఈస్ట్రోజెన్ లెవెల్స్ని పెంచుతుంది. దీనివల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి.